mumbai indians captaincy మార్పు నిర్ణయం క్రికెట్లో పెను తుఫాను సృష్టించిన విషయం తెలిసిందే. జట్టుకు 5 టైటిళ్లు అందించిన rohit sharma బదులు hardik pandyaను సారథిగా నియమించడం అభిమానులకు షాక్కు గురిచేసింది. దీంతో ఆ ఫ్రాంచైజీపై పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. తాజాగా ఈ అంశంపై జట్టు కోచ్ మార్క్ బౌచర్ స్పందిస్తూ మార్పు వెనక అసలు కారణాన్ని వెల్లడించాడు. ఓ క్రీడా ఛానల్ పాడ్కాస్ట్లో కోచ్ మార్క్ దీనిపై మాట్లాడారు. ఇది పూర్తిగా ఆటపరంగా తీసుకున్న నిర్ణయమే. నా వరకు ఇదో పరివర్తన దశ మాత్రమే. చాలా మందికి ఈ విషయం అర్థం కాక భావోద్వేగానికి గురయ్యారు. కానీ ఆటకు సంబంధించిన విషయంలో ఉద్వేగాలను పక్కన పెట్టాలి. ఓ ఆటగాడిగా రోహిత్ నుంచి మరింత అత్యుత్తమ ప్రదర్శన చూసేందుకు ఈ నిర్ణయం మేలు చేస్తుంది. అతను మరింత స్వేచ్ఛతో ఆడి మంచి పరుగులు సాధించనివ్వండి అని తెలిపారు. ఇక ఐపీఎల్లో క్రికెటేతర బాధ్యతల గురించి కెప్టెన్సీ మార్పునకు మరో కారణమని మార్క్ వెల్లడించాడు. గత 2 ఐపీఎల్ సీజన్లలో రోహిత్ బ్యాట్తో రాణించలేకపోయాడు. అందుకే అతడి భుజాలపై బాధ్యతలను తగ్గించాలనుకున్నాం. లీగ్ టోర్నీలో కెప్టెన్కు ఆట కాకుండా చాలా బాధ్యతలుంటాయి. ఫోటోషూట్స్, ప్రకటనలు వంటివి కూడా చూసుకోవాలి అని మార్క్ వెల్లడించాడు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.